హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా వర్సెస్ వెస్టిండీస్ మధ్య డే 3 అద్భుతంగా సాగింది ఇండియా వైపు అని చెప్పుకోవచ్చు మరొకసారి. కాకపోతే వాళ్ళు ఫాలో ఆన్లో చాలా మంచిగా పోరాట పటిమ అయితే కనబరుస్తున్నారు. సో ఎలాంటి మ్యాచ్ జరిగింది, ఎలాంటి ట్విస్ట్లు ఉన్నాయనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So over night score 140 వద్ద ప్రారంభించిన టీమిండియా, సారీ, వెస్టిండీస్కి మాత్రం చాలా క్విక్గానే వికెట్లు పడుతూ వచ్చాయి. ముఖ్యంగా వికెట్ కీపర్ ఎవరైతే ఉన్నారో తన ఓవర్ నైట్ స్కోర్కి జస్ట్ 5 రన్స్ మాత్రమే యాడ్ చేసి తను అవుట్ అయ్యాడు. ఆ తర్వాత షాయ్ హోప్ కూడా 26 రన్స్కి అవుట్ అయిన తర్వాత వికెట్ల పరంపర కొంచెం క్విక్గానే కోల్పోయినప్పటికీ నైన్త్, 10thలో వచ్చినటువంటి ఎవరైతే బ్యాటర్స్ ఉన్నారో వాళ్ళు 20+ రన్స్ చేయడం వల్ల 230+ రన్స్కి అయితే ఆల్అవుట్ అయ్యారు. అయితే దీంట్లో కుల్దీప్ యాదవ్ది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. 5 వికెట్ హాల్ నమోదు చేసుకున్నాడు. 5 for 80 plus 86 runs ఇచ్చి 5 వికెట్స్ తీసుకోగా జడేజా 3 వికెట్లు తీసుకున్నాడు. అండ్ సిరాజ్, బుమ్రా తలా ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఫాలో ఆన్ని ఆడిస్తామని శుభ్మన్ గిల్ పట్టుబట్టాడు. ఫాలో ఆన్కి ఒప్పుకోవడం అయితే జరిగింది వెస్టిండీస్ వాళ్ళు. ఆ తర్వాత స్టార్టింగ్లోనే 17 దగ్గర ఫస్ట్ వికెట్ పడిన తర్వాత చంద్రపాల్ 10 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత జాన్ కాంబెల్ కూడా త్వరగానే అవుట్ అయినప్పటికీ షాయ్ హోప్ అండ్ ఓ మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది ఇద్దరి మధ్య. సో టోటల్ స్కోర్ ముగిసే సమయానికి 170+ రన్స్ అయితే స్కోర్ ఉంది. సో చాలా అద్భుతంగా కనబడుతుంది టీమ్ వెస్టిండీస్ అని చెప్పుకోవచ్చు ఈ డే 3.
ముఖ్యంగా జడేజాని, కుల్దీప్ యాదవ్ని సమర్థవంతంగా ఎదుర్కొంటూ అటాక్ చేస్తూ వెళ్ళారు కాబట్టి 170+ దాకా స్కోర్ అయితే తీసుకువెళ్ళడం అయితే జరిగింది. ఇక జడేజాకి అదేవిధంగా మొహమ్మద్ సిరాజ్కి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఇక డే 4 ఎలా ముగిస్తారు అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.